Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. భయపడకుడి అనగా ధైర్యము కలిగి నిబ్బరముగా నుండుము అని అర్థము. ఈ మాట బైబిల్ గ్రంథమందు మూడు వందల అరవై ఐదు సార్లు ఉన్నది. అనగా సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులు కనుక ప్రతిదినము నీవు భయపడకుము, నీవు భయపడకుము అని దయగల తండ్రి మనలను ధైర్యపరచుచున్నారు. కొత్త నిబంధన గ్రంథంలో కొంతమందిని భయంతో ఉన్నప్పుడు దేవుడు బలపరిచి ధైర్యపరచెను. జక్కయ్య దేవాలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు వంతు వచ్చెను. ధూపవేదిక దగ్గర దేవదూత ప్రత్యక్షమైనప్పుడు భయపడెను. కానీ దూత జక్కయ్యతో, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనెను, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడగును అని చెప్పెను. మరియను ధైర్యపరచెను. మరియ ఒంటరిగా ఉన్నది. మరియ, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. యోసేపు భయమును పోగొట్టెను. దేవుని దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. వెంటనే యోసేపు మరియమ్మను చేర్చుకొనెను. గొర్రెల కాపరులు భయపడినప్పుడు ధైర్యపరచెను. జక్కయ్య ఎలిజబెత్తును ధైర్యపరిచి వారికి కుమారుని అనుగ్రహించి గొడ్రాలితనమును తీసివేసెను. మరియ భయమును తీర్చి ఆమె గర్భమున లోకరక్షకుని జన్మింపచేసెను. యోసేపు భయమును పోగొట్టి దైవ దర్శనం ఇచ్చెను. మన భయమును తీర్చి ధైర్యపరచుచున్నాడు. భయంలో ఉన్న వారందరినీ ధైర్యపరిచే దేవుడు మనకుండగా లోకంలో మరెవరికి మనము భయపడనవసరం లేదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.